హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే దానికోసం ప్రతిదీ పార్ట్ సిక్స్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగింది. అతనే మాకు స్వయంగా చెప్పాడు. ఈ స్టోరీ వింటే అసలు ఇలాంటి భార్యాభర్తలు మన మధ్యన ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. తృప్తిగా తీపి జ్ఞాపకాలతో ఆ సాయంత్రం ఫ్లైట్లో మేమిద్దరం హైదరాబాద్కి వచ్చేసాము. మా హనీమూన్ అనుభవము చాలా రోజులు మాకు ఉద్రేకాన్ని కలిగించింది. గుర్తు చేసుకొని మళ్ళీ మళ్ళీ రెచ్చిపోయి ఆనందించేవాళ్ళం. అప్పుడే నాకు జయ కూడా పూర్తిగా ఎంజాయ్ చేస్తుందని నాకు క్లియర్గా తెలిసింది. గోవాలో బాడీ మసాజర్తో తన అనుభవాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకొని నా చెవిలో చెప్తూ ఉద్రేకపడిపోయేది. నా స్కూల్మేట్ రాజుకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. చిన్నప్పుడు మేమిద్దరం ప్రాణమిత్రులం, రెగ్యులర్గా కలిసేవాళ్ళం. రాజు భార్య లత కూడా జయతో బాగా కలిసిపోయింది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. ఒకరింటికొకరు భోజనాలకి పిలుపులతో ఇంకా దగ్గరైపోయాము. జయ లత ప్రైవేట్ విషయాలు కూడా చెప్పుకునేంతగా దగ్గరయ్యారు. అప్పటికి వాళ్ళకి కూడా పిల్లలు లేరు. కలిసి పది పన్నెండు సినిమాలు కూడా చూశాం. లత జయ కంటే రంగు తక్కువ గాని బాగా చలాకీగా ఉండటం వలన ఆకర్షణీయంగా ఉంటుంది. స్కిన్ స్మూత్గా ఉంటుంది. చక్కని ముఖం, పొడుగైన జడతో అందంగానే ఉంటుంది. ఎప్పుడు చీరలే కడుతుంది. డబుల్ మీనింగ్ జోక్స్ వేసుకొని నవ్వుకుంటాం ఫ్రీగా. మా స్నేహం మొదలైన రెండు నెలలకి ఒక రాత్రి జయ నా చెవిలో తేనె పోసినట్లు అడిగింది. లత బాగుంటుందా అని గుసగుసగా అడిగింది. నేను జయ కళ్ళల్లోకి చూస్తూ నీకంటే కాదు అన్నాను. నిజం చెప్పండి, పర్వాలేదు అంది మళ్ళీ. బాగుంటుంది అన్నాను. అది మొదలు దాదాపు ప్రతి రాత్రి మేము లత గురించి బెడ్లో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. ఒక వారం రోజుల తర్వాత ఒక రాత్రి జయ చెవిలో రాజు బాగుంటాడు కదా అన్నాను ధైర్యం చేసి. జయ మాట్లాడలేదు. రెండు రోజులు పోయాక మళ్ళీ అదే ప్రశ్న అడిగాను చెవిలో. అవునని తలూపింది. ముఖమంతా ముద్దులు పెట్టుకున్నాను. ఒకరోజు బజార్లో రాజు కలిశాడు. అప్పుడే బంగినపల్లి మామిడి పళ్ళు కొన్నాను. ఇంట్లో జయని పెట్టుకొని నీకెందుకురా ఈ మామిడి పళ్ళు అని నవ్వుతూ you are a lucky అని వెళ్ళిపోయాడు. అర్జెంటుగా ఇంటికొచ్చి మెయిన్ డోర్ బోల్ట్ పెట్టి జయని బెడ్రూంలోకి లాక్కెళ్ళాను. ఏమిటి హడావిడి, బజార్లో లత కనిపించిందా అని అడిగింది. మెల్లిగా జరిగింది చెప్పాను. ఇద్దరికీ ఉద్రేకం కట్టలు తెంచుకుంది.
మీ ఫ్రెండ్కి నేనంటే పిచ్చని లత చెప్పింది అన్నది మత్తుగా. రోజు రోజుకి మా బెడ్ మీద వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకోవటం ఎక్కువ అవుతుంది. ఒకరోజు సెకండ్ షో సినిమాకి వెళ్ళాం. Summer time. Jaya sleeveless jacket వేసుకొచ్చింది. రాజు వెర్రెక్కిపోయి చూశాడు జయని. లత మామూలుగా వచ్చింది. జయతో, ఈ రాత్రికి మా ఆయన్ని తట్టుకోవడం కష్టం, నీ మీద కసంతా నా మీద చూపిస్తాడు అందట జయతో. విని జయ సిగ్గుపడింది. ఇంగ్లీష్ సినిమా ముద్దులున్నాయి చూసి ఆ రాత్రి బాగా ఎంజాయ్ చేశాం. జయ చెప్పింది, మీ ఫ్రెండ్కి సిగ్గులేదు అన్నది సిగ్గుగా. నీవంటే పిచ్చెక్కి చస్తున్నాడు, అప్పుడప్పుడు కనికరించు పాపం అన్నాను. జయ నా ముఖాన్ని ముద్దులతో ముంచెత్తింది. రెండు నెలల తర్వాత రాజు ఫ్రెండ్ పెళ్లి ఉంటే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశాడు. మాకు ఒక కాటేజ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్, ఒక హాలు. ఆడవాళ్ళిద్దరూ హుషారుగా ఉన్నారు. పెళ్ళయ్యాక భోంచేసి అలసటగా కాటేజ్లో చేరుకున్నాము. ఆడాళ్ళిద్దరూ స్నానాలు చేసి నైటీల్లోకి మారి రిలాక్స్ అయ్యారు. మేం కూడా వేడి నీళ్లతో స్నానం చేసి లుంగీల్లోకి మారి ఫ్రీ అయ్యాము. రాజు జయని చూసి గుటకలు మింగుతున్నాడు. రూంలో వాతావరణం వేడెక్కి ఉంది. వేడి వైబ్రేషన్స్ నలుగురి మధ్య ప్రవహిస్తున్నాయి. రాజు డబల్ మీనింగ్ జోక్స్ చెప్తున్నాడు. ఆడాళ్ళిద్దరూ పడి పడి నవ్వుతున్నారు. గంట గంటకి వేడెక్కుతున్నాము. రాత్రి పదకొండైంది. సడన్గా రాజు లతని దగ్గరకు లాక్కొని కిస్ ఇచ్చాడు. లత ముద్దు పెట్టించుకుంది మా ముందే. వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకోవడం చూసి జయ నా దగ్గరికి జరిగింది. భుజం చుట్టూ చేయి వేసి జయని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాను. గువ్వలా ఒదిగి కూర్చొని వాళ్ళిద్దరినీ కన్నార్పకుండా చూసింది. రాజు ఏం చేసినా లత అభ్యంతరం చెప్పటం లేదు. నేను వంగి జయ మెడ మీద ముద్దు పెట్టుకున్నాను. లత రాజు మెడ చుట్టూ చేతులు బిగించి దగ్గరకు లాక్కుంటుంది ఆశగా. జయ వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తుంది. జయ బాత్రూంలోకి వెళ్ళింది. రాజు గుటకలు మింగుతూ చూశాడు. జయ ఒప్పుకుంటుందా అని నన్నడిగాడు మెల్లిగా. ప్రయత్నించు అన్నాను చిరునవ్వు నవ్వుతూ. లత నీతో రెడీ అన్నాడు ఆశగా. నవ్వాను. నేను కూడా లేచి బాత్రూంలోకి వెళ్ళాను. స్నానం చేయాలనిపించి వేడి నీళ్లతో స్నానం చేశాను. టవల్ చుట్టుకొని బయటికి వచ్చాను. డ్రాయింగ్ రూమ్లో రాజు లేడు. బెడ్రూంలోకి నడిచాను. ఊహించిన దృశ్యమే కనిపించింది. జయ, రాజు, లత ముగ్గురు ముద్దు పెట్టుకుంటూ కనిపించారు. నేను లతను దగ్గరికి తీసుకున్నాను. రాజు లేచి జయను దగ్గరికి తీసుకున్నాడు. నేను జయను చూశాను. జయ నా పర్మిషన్ కోసం చూస్తుంది. ఓకేనా అని అడిగాను నవ్వుతూ. మీ ఇష్టం అంది సిగ్గుగా. రాజు వైపు చూస్తూ ఎంజాయ్ ఫ్రీలీ అన్నాను సిన్సియర్గా. ఎన్నాళ్ళు కలలు కన్నాను అన్నాడు ఆవేశంగా.
ఆ మూడు రోజులు బాగా ఎంజాయ్ చేశాం. మూడో రోజు సాయంత్రం బయలుదేరే సమయం వచ్చింది. నలుగురికి దిగులుగా అనిపించింది. హైదరాబాద్ వెళ్ళాక నెలకొకసారి కలుద్దామని అనుకున్నాము. రాజు బాగా వరి అయ్యాడు. వాడికి జయ అందం, రసికత బాగా నచ్చేశాయి. బయలుదేరడానికి పది నిమిషాల ముందు కూడా ఎంజాయ్ చేశాడు. నాకు లత అంతగా నచ్చలేదు. లతకి కూడా నేను యావరేజ్గా నచ్చాను. రైల్లో కూడా మేము భార్యాభర్తల్లాగా ప్రయాణం చేశాం. అంటే రాజు జయ, నేను లత. రాజు చేతులు జయ ఒంటిని తడుముతూనే ఉన్నాయి. తిరిగి వచ్చాక వింతగా మా కలయికలు క్రమేసి తగ్గిపోయాయి. పని ఒత్తిడిలు ముఖ్య కారణం. మేము ఒకే ఊళ్ళో ఉన్న ఆఖరిసారి కలుసుకొని ఒక సంవత్సరమైంది. జయని పూర్తిగా అర్థం చేసుకోవడానికి నాకు చాలా నెలలు పట్టింది. నెలలో కొన్ని రోజులు విపరీతమైన వేడిలో ఉంటుంది. అప్పుడు నేను ఏమడిగినా వద్దు అనదు. అలా ఒక పది రోజులుంటుంది. మిగిలిన రోజుల్లో కూడా సాధారణమైన హౌస్ వైఫ్ల కంటే ఎక్కువ కోరికతో ఉంటుంది. రాత్రి పగలు తేడా చూపించదు, ఎప్పుడైనా రెడీ. కొన్ని సంవత్సరాల క్రితం నేను వైజాగ్లో ఎంవీపీ కాలనీలో అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. అప్పటికి మా పెళ్ళయ్యి ఒక సంవత్సరమైంది. డైలీ ఎంజాయ్ చేసేవాళ్ళం. ఒకరోజు ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికొచ్చాను. బెడ్రూమ్లో జయ, మా కొత్త పనమ్మాయి సీత సన్నిహితంగా ఉన్నారు. అది చూసి నేనేం మాట్లాడకుండా డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాను. రెండు నిమిషాలకి జయ వచ్చి నా పక్కన కూర్చుంది. సీత డ్రాయింగ్ రూమ్ గదిలో మామూలుగా నుంచొని తల వంచుకొని ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. చామన ఛాయ, ముఖం కళ్ళగా ఉంటుంది, సన్నగా ఉంటుంది. పెళ్ళయింది. మొగుడు కార్పెంటర్ పని చేస్తాడు. ఒక కొడుకు. పది నెలలు ఉంటాయి వాడికి. ఎన్నాళ్ల నుంచి అని అడిగాను సాఫ్ట్గా. ఒక వారమైంది అన్నది జయ. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.